నేను చదువుకి దూరం అవడం వల్ల నిజంగాను చాలా చాలా బాధగా ఉంది. నాలాంటి వాళ్ళని చూసి, ఇలాగ యూట్యూబర్లను చూసి అందులో డబ్బులు వస్తున్నాయి, యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, ఫేస్బుక్లో డబ్బులు వస్తున్నాయి, ట్విట్టర్లో డబ్బులు వస్తున్నాయి. అక్కడ చాలా మంది కూడా చదువు మానేసి ఈ వేలోకి వచ్చేస్తున్నారు. ఇది పర్మనెంట్ కాదు, ఈ ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో, ఈ యూట్యూబ్లో ఎప్పుడు ఉంటాయో, ఆ ట్విట్టర్లో ఫేస్బుక్లో డబ్బులు ఎప్పుడు ఆగిపోతాయో ఎవరికీ తెలియదు. అది పర్మనెంట్ కాదు, చదువు ఒకటే పర్మనెంట్. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video friend. చూడండి ఫ్రెండ్, ఇది కువైట్లో ఇంటర్నేషనల్ law యూనివర్సిటీ సులాబీఖాతలు అయితే ఉంది. చూడండి ఎంత బాగుందో, మొత్తం కట్టడం అయితే మామూలుగా లేదు. బిల్డింగు ఇలా ఉంది, సూపర్ అయితే ఉంది. లా లాయర్లు అందరూ చదువుకున్న వాళ్ళు. ఈ పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత ఉంది ఇక్కడ కాలేజీకి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా, బాగుంది. అయ్యా ముఖద్వారం చూడండి, కాలేజీ ఎంట్రన్స్ ఆ విధంగా అయితే ఉంది. మామూలుగా లేదు, చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది ఆ ముఖద్వారం. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉంటుందంటే ఇదిగోండి చూడండి, మొత్తం ఇక్కడ హైవే ఉంది. దోహా పోర్ట్కి వెళ్ళే హైవే పక్కంట ఉందన్నమాట. కీ లా అని ఉంది యూనివర్సిటీ నేమ్ వచ్చేసి. ఇక్కడికైతే వచ్చారు మా మేడం గారు, లా చదువుతున్నారేమో. ఒక మేడం గారు వచ్చేసి కువైట్ యూనివర్సిటీలో టీచరు, ఇప్పుడు చదువుతుంది, అయిపోయింది ఆవిడకి ట్రైనింగ్ కూడా అయిపోయింది, జాబ్ వచ్చినట్టే టీచర్ జాబు. ఇంకొక మేడం గారు వచ్చేసి ఈవిడి లా చదువుతుందేమో, మొన్న కాలేజీ అయిపోయింది అనుకున్నాను కానీ మళ్ళీ ఇప్పుడు లా చదువుతున్నట్టున్నారు. ఇక్కడికైతే వచ్చాం, బాగుంది యూనివర్సిటీ అయితే. ఫస్ట్ టైం వచ్చానండి ఈ ప్లేస్కి అయితే. కువైట్ యూనివర్సిటీకి వెళ్ళాను, మళ్ళీ ఆర్దియా కాలేజీ కాడికి వెళ్ళాను. ఇప్పుడైతే ఫస్ట్ టైము ఈ కాలేజీ కాడికి వచ్చాను, యూనివర్సిటీ కాడికి. ఇంటర్నేషనల్ లా అంట, బాగుంది. నేను కూడా చదువుదాం అనుకున్నాను. నేను చదివింది సేమ్ ఇదే సిలబస్ అంతా కూడా నాది సోషల్ కాబట్టి నేను కూడా లా చదువుదాం అనుకున్నాను. మ్యాక్సిమం ఎకనామిక్స్ చేయొచ్చు, M A economics, M A law, politics నేను చదివింది. నాకు కూడా అవకాశం ఉందండి లా చేయడానికి, ఎంఏ ఎకనామిక్స్ చేయడానికి. నేను చదువుకున్నది బిఏ, నేను ఇంటర్మీడియట్లో తీసుకున్నది వచ్చేసి C E C, economics, civics, political science. నేను కూడా ఇది చేయొచ్చు, డిగ్రీ అయిపోయింది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. మేబీ మేబీ అవకాశం ఉంటే కనుక ఇంటికి వచ్చిన తర్వాత ఎంఏ ఎకనామిక్స్ కానీ లా కానీ రెండిట్లు ఏదో ఒకటి చేస్తాను కంపల్సరీగా. మనకి ఇంకా వయసు ఉంది, మనము చదువుకోవచ్చు ముసలోళ్ళు అయిపోయేదాకాను. ఎందుకనేసి అంటే అప్పుడు మనకి అవకాశం లేదు కాబట్టి మనం చదువు మానేసి ఈ ఉద్యోగానికి వచ్చాం. మంచిగా డబ్బు సంపాదించుకుని మంచిగా సెటిల్ అయ్యి మళ్ళీ చదువుని స్టార్ట్ చేయొచ్చు మనం. ఎంఏ ఎకనామిక్స్ కానీ లా కానీ చదువుతాను, రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీగా పట్టా పొంది తీరుతాను, మంచి ఉద్యోగం అయితే చేస్తాను. అందుకే మనకి గోల్ అయితే పెట్టుకున్నాను అనమాట. నా చదువు ఎక్కడైతే ఆపేసానో మళ్ళీ తిరిగి అదే చదువుని కంటిన్యూ చేయడానికి మనమైతే మంచిగా కువైట్లో కష్టపడి మంచిగా డబ్బు సంపాదించుకుని ఇంటికి వచ్చి మంచిగా సెటిల్ అయ్యి మంచిగా మళ్ళీ చదువు అయితే స్టార్ట్ చేయాలి. అదే నా గోలు. చూడండి మొత్తం కూడా ఈ కాలేజీకి ఈ యూనివర్సిటీకి ఎవరైతే వచ్చారో మన కువైట్లోనో వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. మనం బయట దిగి కవరేజ్ చేయడానికి అయితే లేదు, కంపల్సరీగా ఇక్కడ పోలీసులు ఉంటారు, ఆల్రెడీ పోలీసులు ఉన్నారు. వీడియో తీస్తే కనుక మనం అయిపోయామే చూస్తే కనుక వాళ్ళు. ఇక్కడ ఏది కూడా వీడియో తీయడానికి ఉండదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మనం ఉన్న పొజిషన్లో కూర్చుని తీయడమే. మనకులాగాను ఇలాగా పెట్టేసుకుని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో తిప్పి కెమెరా చూపించడానికి ఉండదు కువైట్లోను. ఇప్పుడు టైం వచ్చేసి పది అయిందండి ఎగ్జాక్ట్గా. పదింటికి నలభై మూడు డిగ్రీలు ఎండ అయితే ఉంది చూడండి. మొత్తం కూడా outside forty three degree C అని ఉంది కదా, అదే మొత్తం అవుట్ సైడ్ వేడి ఎంత ఉందో ఏంటనేసి మనకి చూపించే మిషను. కాలేజీ అయితే law యూనివర్సిటీ అయితే బాగుందండి. చూడండి ఎలా ఉందో మొత్తం కూడా చాలా బాగుంది కట్టడం. బిల్డింగ్ చూడండి ఎలా ఉంది అక్కడ. ఇవన్నీ బాగుంటాయి కువైట్లో కట్టడాలన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. కాలేజీలు, బిల్డింగ్లు, పెద్ద పెద్ద యూనివర్సిటీలు, అన్ని స్కూల్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. చూడండి బిల్డింగ్ ఎలా ఉందో, మరి ఎలా కనపడుతుందో నాకైతే తెలియట్లేదు ఎండ వల్ల. చాలా ఎండ ఉంది, బాగుంది. నేను వీడియో కోసం అలాగ వెళ్ళాను లాస్ట్కి పార్కింగ్, ఇప్పుడు ముందుకు వచ్చాను. అక్కడెట్టినా డేంజరే, ఇక్కడంత ప్లేస్ ఉంది నువ్వు ఎందుకు వెళ్ళావు అంటారు అక్కడికి. అలా ఉంటుంది రిస్క్ ఇక్కడ. చూడండి ఎంత దగ్గరికి వచ్చాను. ఇందాక వీడియో కోసం అయితే అక్కడికి వెళ్ళాను. ఇదంతా కూడా మెయిన్ గేటు చూడండి ఎలా ఉందో, వాలు గోడ. ఈ కంచి దాటి వెళ్ళామంటే అయిపోయామే. ఎంత పకడ్బందీగా ఉందో చూడండి. సెక్యూరిటీ అయితే మామూలుగా లేదు, మొత్తం ఎక్కడికక్కడ సెక్యూరిటీ వ్యవస్థ అయితే సూపర్ అయితే ఉంది.
అదే మెయిన్ బిల్డింగ్, అక్కడ ఉన్నారు స్టూడెంట్స్. కువైట్లో చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం అయితే వస్తుందండి. చదువుకోవాలి కానీ కంపల్సరీగా ఉద్యోగం అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ సిస్టమ్ అంతను. జనాభా తక్కువ, డబ్బు ఎక్కువ, ఖనిజ సంపద, సహజ సంపద అనేది ఎక్కువ. ఇక్కడ పెట్రోలు అధికంగా లభిస్తుంది. దాని గురించి మొత్తం కూడా దేశము చాలా డబ్బు ఉన్న దేశంగా మారిపోయింది. కువైట్ జీవితమే మారిపోయింది అనమాట మొత్తము ఇక్కడ. అందుకనేసే ప్రతి ఒక్కరికి కూడా డ్యూటీలు ఉంటాయి. పోలీసులు, ఆర్మీలు, డాక్టర్లు, లాయర్లు, టీచర్లు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో ఉద్యోగం అనేది ఇస్తుంది. చదువుకోవాలి. కొంతమంది చదువుకోరు. చదువుకోలేని వాళ్ళు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసు. కువైట్లో చదువుకుంటే కనుక ఇక్కడ పీపుల్స్, లోకల్ పీపుల్స్ ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది రావడం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. జనాభా తక్కువ, డబ్బు ఎక్కువ కాబట్టి కువైట్లోను మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా మంచి మంచి భవిష్యత్తుని కల్పిస్తున్నారు ఈ రోజుల్లో. చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా మార్పులు జరుగుతున్నాయి. నేను కూడా త్వరలో వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగానికైతే మరి అప్లికేషన్ పెట్టుకుని నేను కూడా ఉద్యోగం అయితే సంపాదించుకోవాలి. చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు ఇస్తారు, స్కాలర్షిప్ రూపంలో డబ్బులు ఇస్తారు. అదేవిధంగా మెయింటెనెన్స్ ఖర్చులు, కాలేజీకి రావడానికి వెళ్ళడానికి దారి ఖర్చుల కింద, ఇంట్లో మెయింటెనెన్స్ ఖర్చుల కింద సపరేట్గా డబ్బులు పడతాయి అన్నమాట వీళ్ళకి. చదువుకు ఈ చదువుకింత, ఈ చదువుకింత పదో తరగతి నుంచి ఫస్ట్ తరగతి నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి వీళ్ళు యూనివర్సిటీ చదువుల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది ఇస్తారు. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటారు. ఎందుకనేసి అంటే ఇక్కడ గవర్నమెంట్ ఫ్రీగా డబ్బులు ఇవ్వకుండా ఈ విధంగా చదువుకుంటే ఇలాగా జీతం ఇస్తాము, జీతం లెక్క అనమాట అది, స్కాలర్షిప్ లెక్క అలాగనేసి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎంకరేజ్ చేస్తుంది అనమాట ఇక్కడ గవర్నమెంట్. ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటారు. చదువుకున్న తర్వాత ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ జనాభా తక్కువ కదా, దాని గురించి ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళకే గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇంటికి నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, నాకులాంటి నా ఇలాంటి ఏజ్ వాళ్ళు చదువు అయిపోయి ఉన్నవాళ్ళు కంపల్సరీగా ఉద్యోగాలు వస్తాయి. పోలీసులు అవుతారు, లేదంటే ఆర్మీ ఉద్యోగం వస్తుంది అనమాట. చాలా బాగుంది. లేడీస్ అయితే టీచర్లు, డాక్టర్లు, ఇలాగ లా ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తుంది గవర్నమెంట్. బాగుంది. ప్రతి ఒక్కరికి కూడా చిన్న చిన్న వయసు, పెద్ద వయసు, ఏజ్ డిఫరెంట్ ఏమీ లేదు. చదువుకుంటే కంపల్సరీగా జీతం లెక్కతో పాటు స్కాలర్షిప్లు కూడా ఉంటాయి. బాగుంది వ్యవస్థ అనేది చాలా చాలా బాగుంది. కువైట్లో చదువుకుంటే మాత్రం కంపల్సరీగా ఉద్యోగం అనేది వస్తుంది. మన సైడ్ కూడా ఇప్పుడు మన దగ్గర కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. చాలా బాగుంది పరిస్థితులన్నీ కూడా. ఇప్పుడు ఎలా ఉందంటే సిచ్యువేషను, మన దగ్గర మంచి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు వచ్చిన గవర్నమెంట్లు. ఎక్కడున్న వాళ్ళు కూడా ప్రైవేట్గా టెన్త్ అన్న కట్టినా, లేదంటే ఇంటర్మీడియట్ కట్టుకోవడం, డిగ్రీ కట్టుకోవడం, ఎక్కడున్న వాళ్ళు కువైట్కి వచ్చేసి ఇలాగా లేబర్ వర్క్ చేసుకున్న వాళ్ళు, నాలాంటి డ్రైవర్లు అందరూ కూడా ఇప్పుడు ఇళ్లలో పనిచేసే లేడీస్ కూడా అందరూ కూడా ఏమనుకుంటారంటే, నేను కూడా టెన్త్ క్లాసు ప్రైవేట్గా కడతాను, లేదంటే స్కూల్కి వెళ్ళి చదువుకుని టెన్త్ అన్నా పాస్ అయ్యి మంచి ఉద్యోగం అయితే సంపాదించుకోవాలి అనేసి పట్టుదలతో ఉన్నారు కువైట్లోను నిజంగా చాలామందిని. ఎందుకనేసి అంటే ఇప్పుడు ఇంటి దగ్గర పొజిషన్ చూస్తుంటే అందరికీ మంచి మంచి, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మెగా డిఎస్సి అని ఉంది. మెగా డిఎస్సిలో ఇంచుమించు లక్ష మందికి పైగా మరి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. చదువుకున్న వాళ్ళు తక్కువ ఉంటారు, ఇప్పుడు ఉద్యోగం వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దాని గురించి ఇప్పుడు అందరూ కూడా చదువుకోవడం మొదలెడతారు అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు కాబట్టి ఇంటికి వచ్చేసిన తర్వాత చాలామంది చదువుకుంటారు చూడండి కువైట్ నుంచి వచ్చిన వాళ్ళు. అదే మొత్తానికి చదువుకోండి. ఇప్పుడు నాలాంటి వాళ్ళని చూసి, ఇలాగ యూట్యూబర్లను చూసి అందులో డబ్బులు వస్తున్నాయి, యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి, ఫేస్బుక్లో డబ్బులు వస్తున్నాయి, ట్విట్టర్లో డబ్బులు వస్తున్నాయి, అక్కడ డబ్బులు వస్తున్నాయి, ఇక్కడ డబ్బులు వస్తున్నాయి అనేసి చాలామంది కూడా చదువు మానేసి ఈ వేలోకి వచ్చేస్తున్నారు. మాకు అవకాశం లేదు కాబట్టి, ఇంకా మాకు ఏదీ లేదు కాబట్టి ఇప్పుడున్న పొజిషన్ బట్టి ఏదో ఇక ఉద్యోగం చేసుకుంటా ఆ యూట్యూబ్లోనే అక్కడక్కడ వీడియోలు చేసుకుని డబ్బు అయితే సంపాదించుకుంటున్నాం. కానీ అది పర్మనెంట్ కాదు, ఇది పర్మనెంట్ కాదు. ఈ ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో, ఈ యూట్యూబ్లో ఎప్పుడు ఉంటాయో, ఆ ట్విట్టర్లో ఫేస్బుక్లో డబ్బులు ఎప్పుడు ఆగిపోతాయో ఎవరికి తెలియదు. అది పర్మనెంట్ కాదు. చదువు ఒకటే పర్మనెంట్. మాలాంటి వాళ్ళని చూసి కుర్రోళ్ళు, టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్మీడియట్లు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు అందరూ కూడా మానేసి ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఆ యూట్యూబ్లోను ఆ డ్రైవింగ్ ఉద్యోగం చేసుకుంటే బెటర్ కువైట్లోను అక్కడక్కడ బాగుందనుకుంటారు. ఇది శాశ్వతం కాదు. మంచిగా అవకాశం ఉన్నప్పుడు చదువుకుని మంచి ఉద్యోగం సంపాదిస్తే ఆ లైఫ్ వేరే ఉంటుంది, దీనికి మించి డబల్ ఉంటుంది అనమాట. మంచిగా చదువుకోండి. నాకు చదువుకోవడానికి అవకాశం లేదు, ఇంట్లో పొజిషన్ బట్టి మనకేమో తండ్రి సపోర్ట్ లేదు, మనకి నాన్నగారు కూడా లేరు. మా అమ్మగారు ఒక్కలే పాపం అలాగా కష్టపడి చిన్నప్పటి నుంచి మమ్మల్ని పెంచి పొజిషన్ డిగ్రీ వరకు చదివించి ఇంకా నా వల్ల కాదురా బాబు అనేసి అంటే నేనే ఇలాగ చదువు మానేసి ఇలాగ రావడం అయితే జరిగింది. లేదంటే మంచిగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకునేవాడిని. నేనేదో నా పరిస్థితి అయిపోయింది, ఆడు అలాగే చెప్తాడు, ఆడు చదువుకున్నప్పుడు చదువుకోలేదు కానీ మాకు సోదుకోర్లు చెప్తాడు చదువుకోండి అలాగా ఇలాగా అనేసి చాలామంది అనుకుంటారు. నాకు అవకాశం లేదు కాబట్టి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఈ ఫీల్డ్లోకి వచ్చేసి నాకు డ్రైవింగ్ అంటే ఇష్టము, నేను అందుకని చదువు మానేశాను, లేదంటే మీరు కూడా మంచిగా మీకు ఏది నచ్చితే అది చెయ్యండి అని చెప్పడానికి కాదు. నాకు అవకాశం లేదు కాబట్టి ఈ పొజిషన్కి వచ్చాను. చాలామందికి తెలుసు, నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా, నేను ఎవరికైతే తెలుసో వాళ్ళందరికీ తెలుసు. నా పొజిషన్ బట్టి నేను వచ్చాను కానీ నాకు నేను రాలేదు ఈ ఫీల్డ్కి నిజంగాను. అది మంచిగా చదువుకోండి. నేను ఇంటికి వచ్చేసినా కూడా మళ్ళీ నేను మంచిగా డబ్బులు సంపాదించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఎంఏ ఎకనామిక్స్ కానీ ఇటువంటి మంచి లా లాయర్ కానీ ఏదో ఒకటి రెండిట్లో ఏదో ఒకటి నేను పట్టా సంపాదించి మంచి ఉద్యోగంలో మరి సెటిల్ అవుతాను. నాకున్న ఏజు సరిపోద్ది, మనం ముసలోళ్ళు అయిపోయేదాకా చదువుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు.
మంచి భవిష్యత్తు అయితే ఉంది. అదే మొత్తానికి చదువుకున్న వాళ్ళు అందరూ కూడా మాలాంటి వాళ్ళని చూసి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుని మంచి భవిష్యత్తు అయితే పాడు చేసుకోవద్దు. మంచిగా చదువుకోండి. మొత్తానికి ఇటువంటి కాలేజీల్లో, యూనివర్సిటీల్లో చదువుకుని మళ్ళీ ఇదే యూనివర్సిటీల్లోకి వచ్చి ఉద్యోగం సంపాదించుకుని ఇక్కడే పాఠాలు చెప్తే ఆ కిక్కే వేరు ఉంటుంది అనమాట. నిజంగాను చాలా చాలా బాగుంటుంది. నేను ఈ స్కూల్లో చదివాను, ఈ స్కూల్లో ఉద్యోగం చేస్తున్నాను అనేసి ఆ కిక్కే వేరనమాట. అలా ఉంటే ఆ పొజిషన్లోకి వెళ్ళాలని చదువుకున్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొత్తానికి ఇది ఫ్రెండ్, నేను చదువుకి దూరం అవడం వల్ల నిజంగాను చాలా చాలా బాధగా ఉంది. నిజంగాను ఆ చదువు వదిలేసుకుని మంచిగా చదువుకుంటే ఇంకొక రెండు సంవత్సరాలు డిగ్రీకి మంచి విలువ ఉందనమాట. నా డిగ్రీకి డిగ్రీ చేసిన ప్రతి వ్యక్తి కూడా రెండు సంవత్సరాలు చదవండి. ఎంఏ కానీ మీకు నచ్చింది రెండు సంవత్సరాలు పైన ఉంటే కనుక ఎంఏ కంపల్సరీగా చేయాలి డిగ్రీ చేసిన వాళ్ళు. అది ఆ చేస్తే డిగ్రీకి విలువ ఉంటుంది. డిగ్రీ చదివేసి ఆపేస్తే మాత్రం విలువ ఉండదు. నేను ఇంకా నాకు మంచి భవిష్యత్తు ఉంది, నేను ఇక్కడ ఇంకొక రెండు మూడు సంవత్సరాలు చేసుకున్నా, ఒకవేళ చేసుకున్నా కానీ వచ్చిన తర్వాత మళ్ళీ చదువు అయితే కంపల్సరీగా చదువుకుంటాను. అప్పుడు ఎవరు కూడా నాకు అడ్డు చెప్పరు. ఎందుకనేసి అంటే ఇంకా మనం మంచిగా ఉంటాం కాబట్టి పొజిషను అది. పిచ్చి పిచ్చిగా డబ్బు సంపాదించేసి పిచ్చి పిచ్చి అవసరాలకి ఖర్చు పెట్టేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అవి అమ్ముకొని మళ్ళీ అవి తాకట్లు పెట్టుకుని చేసుకుంటే కంటే ఇక్కడే ఉండి మంచిగా సంపాదించుకొని వేస్ట్ ఖర్చులు గట్రా పెట్టుకోకుండా ఇంటికి వెళ్ళిపోయి మంచిగా డబ్బుని మన అవసరాలకు ఉపయోగించుకొని సెటిల్ అవుతే బాగుంటుంది. మళ్ళీ తిరిగి చూడకూడదు. ఈ ఇటువంటి గల్ఫ్ దేశాలకు వచ్చినప్పుడు, దేశం దాటి దేశం వచ్చినప్పుడు ఇక్కడే ఇంకా డిసిషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత హ్యాపీగా ఉండాలి తప్ప మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ అవే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు. అది నా కోరిక. ఇంత ఇంత మనం దేశం కానీ దేశం దాటొచ్చి మనం పేదరికం నుంచి బయటపడాలని వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న చిన్న పిచ్చి పిచ్చి వేషాలకి, వ్యసనాలకి, పాడు అలవాట్లకి అలవాటు పడిపోయి ఇక్కడంతా కూడా గలీజ్ గలీజ్ అయిపోయి మళ్ళీ ఇక్కడ సంపాదించుకున్నదంతా వేస్ట్ చేసేసుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ అదే పొజిషన్ పేదరికంలో ఉండకుండా మంచిగా ఉండాలని మనమైతే చెప్తున్నాం. అందరూ బాగుపడండి, పాడైపోద్దు అని చెప్పడానికి మన ముఖ్య కంటెంట్ అనమాట ఇదంతాను. నిజంగా చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకుని మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ అయినా మంచి ఉద్యోగం అయితే వస్తుంది ఎవరికైనాను. మంచి పట్టుదలతో అయితే చదువుకోండి. మొత్తానికైతే ఇది ఫ్రెండ్, కువైట్లో చదువుకి ఇచ్చినంత విలువ ఇంకా దేనికి ఎవరనమాట. మంచిగా ఇస్తారు చదువు కోసం. స్టడీ అయితే బాగుంటుంది కువైట్లోను. ప్రతి ఒక్కరును బుడ్డ బుడ్డ పిల్లలు అందరూను పొద్దు పొద్దున్నే లేచిపోతారు. ఆరున్నరకు లేచిపోయి కాలేజీలు, స్కూళ్ళు, అబ్బో చాలా అడవిడి ఉంటుంది స్కూల్ దగ్గర, కాలేజీల దగ్గర, యూనివర్సిటీల దగ్గర అయితే అదొక పండగ వాతావరణం అనమాట.
చాలా బాగుంటుంది పరిస్థితులన్నీ కూడా. చదువు అయితే చాలా చాలా బాగుంటుందండి కువైట్లోను. చదువుకైతే మంచి మంచి గుడ్డు విలువైతే ఉంది మొత్తానికి కువైట్లోను. ఇది ఫ్రెండ్, అందరూ కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చి నిర్ణయాలు అయితే తీసుకోవద్దు మాలాంటి వాళ్ళని చూసి. ఇప్పుడు చెల్లుతుంది, ఇప్పుడు జనరేషన్ అంతా ఇదే అనమాట. ఇప్పుడు అందరూ కూడా ఇలాగే ఉన్నారు. ఆ యూట్యూబర్ని చూసి ఈ యూట్యూబర్ని చూసి ఏం శాశ్వతం కాదు. మనకి చదువుకుని మనం ఉద్యోగం సంపాదించుకున్నది అది శాశ్వతం. ఇవన్నీ కూడా శాశ్వతం కాదు, ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు ఊడిపోతాయి తెలీదు. అందుకనేసి చదువుకున్న వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. నాలాంటి వాళ్ళని చూసి చాలామంది కూడా ఇలాగా అనుకుంటున్నారు, ఏదో కాసేపు వరకే ఇదంతాను, ఇది శాశ్వతం అయితే కాదు. మంచిగా చదువుకోండి, మంచిగా ఉండండి, మంచి భవిష్యత్తునైతే చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.